ములుగు జిల్లా ఏటూరు నాగారంలోని జంపన్న వాగు జలప్రళయానికి ఏడాది పూర్తయింది. గతేడాది జూలై ఇరవై ఏడున జంపన్న వాగుకు వచ్చిన భారీ వరదలకు ఎనిమిది మంది బలైపోయారు. అప్పుడు విరుచుకుపడిన జలప్రళయాన్ని గుర్తు చేసుకుంటున్న కొండాయి గ్రామస్తులు ఇప్పటికీ పీడకలగా ఉలిక్కిపడుతున్నారు. ఏడాది క్రితం జరిగిన జలప్రళయం స్థానికులకు గుండెకోత మిగిల్చింది. ప్రశాంతంగా ఉండే పల్లెలో పెను విషాదం నింపింది. కొండాయి వరద బీభత్సంపై Swatantra T V ప్రత్యేక కథనం చూద్దాం.
దానివల్ల ఏమొస్తుంది అని అర్థం కాదు.
ఏమనుకో అరే నాకు ఇస్తాను అని చెప్పి ఓ అట్లా కూడా మళ్ళీ ఆ రోజు
పచ్చని అడవి పల్లెను జంపన్నవాగు వరద మింగేసింది. వాగు ఉప్పొంగి మహోగ్ర రూపం దాల్చిన ములుగు జిల్లా ఏటూరు నాగారం మండలంలోని కొండాయి గ్రామాన్ని నీట ముంచింది. ఏకంగా ఎనిమిది మందిని బలి తీసుకుంది. అనేక మంది గ్రామస్తులు ఆస్తులు నష్టపోయారు. ఏడాది క్రితం జరిగిన ఈ దుర్ఘటన తీవ్ర గుండెకోతను మిగిల్చింది. ఇది జరిగి ఏడాది పూర్తయినా ఆ విషాదం ఛాయలు కొండాయి గ్రామాన్ని వెంటాడుతూనే ఉన్నాయి. కళ్ళెదుటే తిరిగిన తమ వారు చూస్తూ ఉండగానే వరదలో కొట్టుకుపోయి ప్రాణాలు కోల్పోవడాన్ని కొండాయి ప్రజలు జీర్ణించుకోలేకపోతున్నారు. రెండు వేల ఇరవై మూడు జూలై ఇరవై ఏడున ఒక్కసారిగా ప్రళయం వచ్చింది. ప్రశాంతంగా ఉన్న కొండాయి గ్రామంలో పెను విషాదం చోటు చేసుకుంది. ఎడతెరిపి లేకుండా కురిసిన భారీ వర్షాలకు జంపన్న వాగు ఉగ్రరూపం దాల్చింది. వాగు ఎప్పటిలాగే ఉప్పొంగిందని కొండాయి గ్రామస్తులు అనుకున్నారు. ఉదయం తొమ్మిది గంటల వరకు మామూలుగానే ప్రవహించిన జంపన్న వాగు మధ్యాహ్నానికి మహోగ్ర రూపం దాల్చింది. గంటల వ్యవధిలోనే ఇళ్లను వరద నీరు ముంచెత్తింది. సాయంత్రం మూడు గంటలకు కొండాయి గ్రామం అంతటిని జంపన్న వాగు చుట్టుముట్టింది. జంపన్నవాగు వరద ఇళ్లలోకి భారీగా చేరుకోవడంతో క్షణాల్లోనే ఎనిమిది మంది జలసమాధి అయ్యారు. అనేక మంది తమ ప్రాణాలను కాపాడుకునేందుకు సురక్షిత ప్రాంతాలకు వెళ్లేందుకు విశ్వప్రయత్నాలు చేశారు. వరద నీటిని దాటి వెళుతున్న క్రమంలో ఎనిమిది మంది కొట్టుకుపోయి మృతి చెందారు. వీరిలో Dabbakatla Sammakka, M E Ajju, M E Sharif, M D Mahabooba Khan, M D Majeed Khan, ఆయన భార్య లాల్బీ, రషీద్, ఆయన భార్య కరీమాబీ వరదలో కొట్టుకుపోయి ప్రాణాలు కోల్పోయారు.
దానివల్ల ఏమొస్తుంది అని అర్థం కాదు.
ఏమనుకో అరే నాకు ఇస్తాను అని చెప్పి ఓ అట్లా కూడా మళ్ళీ ఆ రోజు ఈ రోజు ఎప్పుడు వస్తే సార్ నేను ఎట్లా అంటే అట్లా చూసుకుంటా మళ్ళా.
జంపన్నవాగు వరదలో మనుషులే కాకుండా జంతువులు కూడా కొట్టుకుపోయాయి. వరద తగ్గిన తర్వాత కళేబరాలుగా దర్శనమిచ్చాయి. మనుషులైతే విశ్వ ప్రయత్నాలు చేసి ప్రాణాలు కాపాడుకున్నారు. మూగజీవాలు మాత్రం తప్పించుకోలేక మృత్యువాత పడ్డాయి. గ్రామంలోని ఇళ్లు నేలమట్టమయ్యాయి. సామాగ్రి అంతా వరద నీటి పాలైంది. గ్రామస్తులు నిలువ నీడలేక నిరాశ్రయులయ్యారు. జంపన్నవాగు జలప్రళయం ఘటన రాష్ట్ర వ్యాప్తంగా తీవ్ర విషాదాన్ని మిగిల్చింది. మల్యాల, కొండాయి గ్రామాల మధ్య అప్పట్లో కొత్తగా రోడ్డు నిర్మాణం చేపట్టారు. ఆయా గ్రామాల మధ్య ఆశ్రమ పాఠశాలకు కొద్ది దూరంలో కల్వర్టుల నిర్మాణం చేపట్టారు. ఈ క్రమంలో రోడ్డును తవ్వి నీళ్లు వెళ్లేందుకు సిమెంటు పైపులు ఏర్పాటు చేశారు. వాటిపై మట్టి పోసి వదిలేశారు. జంపన్నవాగు వరద గ్రామాన్ని చుట్టుముట్టినప్పుడు కల్వర్టులు నీట మునిగి మట్టి కొట్టుకుపోయింది. గ్రామాన్ని జంపన్న వాగు చుట్టుముట్టినప్పుడు ప్రాణాలు కాపాడుకునేందుకు ప్రజలు ఆ రహదారి వెంట బయలుదేరారు. వారిలో కొంతమంది కల్వర్టు దాటి వెళుతూ ఉండగా వరదలో గల్లంతై ప్రాణాలు కోల్పోయారు. జంపన్నవాగు మహోగ్ర రూపానికి ప్రాణ ఆస్తి నష్టాన్ని చవిచూసిన కొండాయిపై అప్పట్లో పాలకులు హామీల వర్షం కురిపించారు. మృతుల కుటుంబాలకు ఐదు లక్షల రూపాయల నష్టపరిహారాన్ని అప్పటి ముఖ్యమంత్రి కేసీఆర్ అందించారు. పూర్తిగా నష్టపోయిన కుటుంబాలకు పదివేల రూపాయల ఆర్థిక సాయం కూడా అందించారు. కొండాయి వాసుల కోసం అప్పటి ప్రభుత్వం ప్రణాళికలు సిద్ధం చేసింది. అనంతరం అది కార్యరూపం దాల్చలేదు. తెలంగాణలో కొలువుదీరిన కాంగ్రెస్ ప్రభుత్వం కూడా ఆ దిశగా అడుగులు వేయలేకపోయింది.
ఏం లేవు, కట్టుబట్టలతోటి ఊరెళ్ళిపోయినాం సారు. ఏం కూడా మాకు మా పసుపులు పోయినాయి, అన్ని పోయినాయి సారు. మేమేం చేయాలి? మాకు ఇల్లు ఎక్కడనైనా మీరే దయచేసి కట్టియాల సారు. మేమేం లేకుండా ఇట్లా అయిపోయినాం సారు. మాకు నా కష్టం మీరు చూడాలి సారు. మాకు ఏ ఇండ్లు లేవు, ఏం లేవు, కట్టుబట్టలతోటి ఊరెళ్ళిపోయినాం సారు. ఏం కూడా మాకు మా పసుపులు పోయినాయి, అన్ని పోయినాయి సారు. మేమేం చేయాలి? మాకు ఇల్లు ఎక్కడనైనా మీరే దయచేసి కట్టియాల సారు. మేమేం లేకుండా ఇట్లా అయిపోయినాం సారు. మాకు నా కష్టం మీరు చూడాలి సారు. మాకు ఏ ఇండ్లు లేవు, ఏం లేవు, కట్టుబట్టలతోటి ఊరెళ్ళిపోయినాం సారు. ఏం కూడా మాకు మా పసుపులు పోయినాయి, అన్ని పోయినాయి సారు. మేమేం చేయాలి?